సతీ టూ అనాలి, మళ్ళీ ఆగమాగం అయ్యాల అన్నంటది. మీ పిల్లలు తీసుకుపోయి అబ్బా మా డాడీ ఎంత మంచివాడు, అయ్యో చాక్లెట్ తీసుకో. నీకు అడిగినారు మంచి సార్ది. అబ్బా రాములు వెళ్తే బాగుంటది అనుకున్నాడు. అంటే ఈ దానికి రివర్స్ గేర్ లేకుంటది. రాము ఎలా ఎంత ఖుషి ఉన్నాడో ఎలా ఉన్నాడో కనుకలో శనివారం శనివారం తీసుకున్నాను. నా చూస్తున్నారే క్యాష్ కార్డ్ అంట, క్యాష్ లేకుండా కార్డు పెడతారంట. అబ్బో
ఐటమ్స్ ఎంచుకోవచ్చు. ఇరవై వేల లోపల, ట్వంటీ థౌసండ్ లోపల ఏ మొబైల్ దొరికినా ఇన్సూరెన్స్ అనేది ఫ్రీగా ఇస్తాం.
అబ్బా మన మొన్న వచ్చిందేమో సార్ మీరు. లక్ష్మణ్ సార్కి ఉదయపూర్ నమస్కారాలు, శనార్థులు స్వాగతం. గారు రాని మీరు రాకుంటే నేను కళ లేకుంటది. ఇక్కడ సార్ అన్న స్వాగతం అన్నలకు సపట్లతోటి వారి సపట్లతోటి స్వాగతం పలకం కప్పుకుంటాం సీనాలు అంటేనే క్రేజ్. అయితే సార్ పంపాలి చూడు, చాలా మంచిది నన్ను. కేశవులన్న షాప్లోనే నచ్చిందంట ఫోన్. అయ్యో సపాట్లోనే కొట్టుని హ్యాపీ బైక్ శనార్థులు అన్నకు రాములన్న కదా, రాములన్న గారికి అన్న ఒక పారిగో తాళం చేతి తీసుకో. లక్ష్మణ్ సార్ చూడండి సార్. అబ్బా ఏనుగులను పట్టుకుని నేను కూడా కనిపిస్తానేమో టీవీలో. ఆపి పక్కలో ఏక్ బార్ దోర్ సే సపోర్ట్లు మారో. అగో నేనుంటా మళ్ళీ ఆగమయ్యగారు. స్వాగతం సుస్వాగతం అన్నగారికి కూడా ఇయో గిఫ్ట్ వచ్చింది. ఒక పారి మన సపోర్ట్లతో స్వాగతం పలుకుదాం. హలో మీ అందరికీ కూడా వెళ్తా టీవీ ఫోన్ వెళ్తుంది. ఫోన్ పాత ఫోన్ వాడైనా కొత్త ఫోన్ పెట్టుకోవాలి. మీడియా మిత్రులకు కూడా నమస్కారాలు. ఉన్నారేమా అబ్బా నేను బిత్తిరి బిత్తిరి అయినా ఆ పని చెయ్యి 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 సెల్ఫ్ కట్టు. అబ్బా ఓ అమ్మో ఒక్క పారికి ఇట్లా అంటే టూ అనేది అది ఆరని ఏ ఓకే. అబ్బా
నందిని మొబైల్స్ వాళ్ళు అశోక్ టాకీస్ చౌరస్తాలో షాపు, మొబైల్ షాపు బుచ్చన్న గారు ఓనర్ గారు ప్రతి నెల స్క్రాచ్ ఎవరైతే పదివేల పైన ఫోన్ కొనుక్కుంటారో వాళ్ళకు స్క్రాచ్ స్క్రాచ్ చేస్తే కార్ రా కారు వెళ్ళొచ్చు, స్క్రాచ్లా బండి వెళ్ళొచ్చు, బైక్ వెళ్ళొచ్చు, టీవీ వెళ్ళొచ్చు, ఫ్రిడ్జ్ వెళ్ళొచ్చు. ఇది ఒక మంచి బిజినెస్ ఆలోచన. చాలామంది కూడా ఇక్కడ అందరు కస్టమర్లు కూడా ఇక్కడ వచ్చి నందిని మొబైల్లో కూడా మీరు కొనుక్కుంటే కూడా మీకు కారు కూడా ప పదివేలు పెట్టి కొనుక్కుంటే కూడా మీకు రెండు మూడు లక్షల కారు కూడా వెళ్ళొచ్చు. కనుక ఈ నందిని మొబైల్స్ వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్ పెట్టినందుకు అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు కారు మన బైకు, ఫ్రిడ్జ్ అండ్ టీవీ రా మామనార్ వాళ్ళందరికీ వెళ్ళినందుకు వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, నా మరొకసారి నందిని మొబైల్స్ అధినేత కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, మన యాంకర్ మన సతీ గారికి కూడా అందరినీ ఎంటర్టైన్మెంట్ చేసినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ.
నందిని మొబైల్స్ మా దగ్గర పదివేల పైన ఏదైనా మొబైల్ కొంటే స్క్రాచ్ కార్డ్ ఇస్తాం. ఆ స్క్రాచ్ కార్డ్లో car, bike, T V, fridge, cooler ఇట్లా థర్టీ ఐటమ్స్లో ఏదో ఒకటి ఖచ్చితంగా వెళ్తుంది. లాస్ట్ మంత్ కూడా ఒక బైక్ ఇచ్చినాం, మీ కూడా బైక్ ఇచ్చినాం. తొందరలో ఇంకొక బైక్ కూడా వస్తుంది, కార్ కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. మా దగ్గర ఏం స్పెషాలిటీ అంటే పదివేల పైన ఏ మొబైల్ కొన్నా స్క్రాచ్ కార్డ్ ఇస్తాం, దాంట్లో ఏదో ఐటమ్ ఖచ్చితంగా వెళ్తుంది. అండ్ రెండో ఆప్షన్ ఏంటంటే ఇరవై వేల లోపల ఏదైనా మొబైల్ కొంటే ఇన్సూరెన్స్ అనేది కూడా ఫ్రీగా ఇస్తాం. మీరు ఫోన్ కొంటుంటే మామూలుగా వన్ ఇయర్ వారంటీ ఉంటుంది కదా, మా దగ్గర ఫోన్ కొంటే వారంటీతో పాటు ఇన్సూరెన్స్ కూడా ఇస్తాం. అంటే మొబైల్ కింద పడి పగిలిపోయినా, డ్యామేజ్ అయినా, నీళ్ళ పడ్డా ఏమైనా కూడా ప్రొటెక్షన్ ప్లాన్ కూడా ఫ్రీగా ఇస్తాం. అది మీరు బయట కొంటే రెండు మూడు వేలు ఖర్చు వస్తుంది, కానీ మేము అది ప్రొటెక్షన్ ప్లాన్ ఫ్రీ ఇస్తాం. అండ్ స్క్రాచ్ కార్డులో కార్, బైక్ కూడా గెలుపొందే అవకాశం ఉంది. ఇలాంటి ఛాలెంజ్గా చెప్పగలను, ఇలాంటి ఆఫర్స్ మన మహబూబ్నగర్లో ఎక్కడ కూడా లేదు, మన నందిని మొబైల్స్లో ఉంటుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోగలరని మనం.